Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా దర్శకుడు సుకుమార్ తెరకెక్కిస్తున్న అవైటెడ్ సీక్వెల్ చిత్రం పుష్ప 2 కోసం అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రంకి ముందు వచ్చిన పార్ట్ 1 పాన్ ఇండియా వ్యాప్తంగా మంచి హిట్ అయింది. ఇక ఈ సినిమాలో చివరి పావు గంట మరో లెవెల్ విలనిజాన్ని చూపించిన టాలెంటెడ్ నటుడు fahadh faasil కూడా మంచి మార్కులు పడ్డాయి. అయితే అసలు పుష్ప అనే సినిమా వల్ల తనకేమి ఒరిగింది పెద్దగా ఏది లేదు అని ఫహద్ లేటెస్ట్గా చేసిన కమెంట్స్ షాకింగ్గా మారి వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తనకి కేరళ దాటి పుష్ప మూలాన ఎక్కువ క్రేజ్ వచ్చిందా అంటే లేదు అని చెప్తాను అని, అలా అని నేను ఎవరిని తప్పుపట్టడం లేదు, ఆ విషయం నేను సుకుమార్ గారికి కూడా చెప్పాను. పుష్ప అనే సినిమా కేవలం సుకుమార్ గారి మీద ఉన్న ప్రేమ గౌరవంతోనే చేశాను అని తెలిపాడు. అలాగే తన మొదటి ప్రియారిటీ ఎప్పటికీ మలయాళ సినిమానే ఉంటుంది అని తెలిపాడు. అయితే పుష్ప మూలాన కేరళ దాటి ఫహద్ మన తెలుగు స్టేట్స్లో బాగా వినిపించాడు. తన స్టేట్మెంట్ కొంతమందికి నొప్పించి ఉండొచ్చు, కానీ తనకి అనిపించింది తాను చెప్పాడు. పైగా సుకుమార్తో కూడా అన్నానని తెలిపాడు. మరి తాను అనుకున్న క్రేజ్ ఇప్పుడు పుష్ప 2లో మరింత వస్తుంది అని మాత్రం డెఫినెట్గా చెప్పవచ్చు.